హలో ఎవ్రీవన్, ఈరోజు మా బాబు బర్త్డే అండి. వానికి తెలియకుండా చిన్నగా సర్ప్రైజ్ అయితే ప్లాన్ చేసాము. ఇక్కడ కేక్ తెప్పించాము. నేను మా పాప ఇద్దరం కలిసి కేక్ తెప్పించాము. వాడిని అతి కష్టం మేరకు నిద్ర పడుకోబెట్టాను. పడుకున్నాడా లేదా అని తెలియదు. ఇప్పుడు వెళ్ళి సర్ప్రైజ్ చేస్తాను. వాడు వానికి జస్ట్ టైం ఎంత అవుతుంది? జస్ట్ రెండే రెండే సెకండ్లు అంతే, అంతే కదా. చలో వాడిని సర్ప్రైజ్ చేద్దాం. పడుకున్నాడా లేదో తెలియదు నాకు, బట్ నేనైతే పడుకోబెట్టాను. ఇంకా ఫోర్ మినిట్స్. చలో పదం. Happy birthday, happy birthday.
ఇంకా ఇంకా వండుకోలేరా?
పడుకోలేదా నువ్వు?
పండు
పడుకోలే.
పండు పొట్టి happy బర్త్డే రా.
Daddy thank you daddy.
Pandu phone happy
Phone మాట్లాడుతున్నా, బిజీ
ఏమంటున్నారా?
birthday,
ఉన్నాడు.
హలో చెప్పురా.
birthday birthday happy birthday. పేర్లు చెప్పురా, ఎవరు వాళ్ళు?
కార్తీ బాబు మణిచరణ్ ఇద్దరు ఫోన్ చేసారు.
ఓకే ఓకే, మేము పడుకున్నాడు అనుకున్నాం కానీ పడుకోలేదట.
మేము పండుకున్నాము.
పడుకున్నావా? Okay.
Hello
Happy birthday,
Happy birthday, happy birthday, లో happy birthday, birthday boy.
thank you thank you thank you mummy.
daddy. లేవు, వచ్చింది డాడీ, వచ్చిందా? Happy birthday Pandu.
Happy birthday daddy. ఇంతేనా లైట్లు మన రూమ్లో?
గ్రీన్ కలర్ లైట్ ఆన్ చేసాడు, అందరం గ్రీన్ గామ్లిన్ అయిపోదాం.
గ్రీన్ గామ్లింగ్.
ఇట్లా పట్టుకో. మంచి డ్రెస్, మంచి టీ షర్ట్ వేసుకో పండు. కొంచెం కేక్ దగ్గర పట్టుకో పండు.
ఏ కేక్ కట్ చేయని కదరా సోన్ బేట, కేక్ ఫోటో కోసం ఎంతసేపు పట్టుకుంది, నిద్ర లేచినారు.
ఓకే, కట్
కట్ కటింగ్ ప్లేయర్ ఇయ్యదే, సారీ కట్.
అక్క ఏ నుంచి తీసుకొచ్చిన అక్క కేక్?
వచ్చేటప్పుడు తీసుకొచ్చింది అక్క. రేపైతే అంత
లాస్ట్ టైం మా ఫ్రెండ్స్ నా కోసం తాడిసేసి మరీ తీసుకొచ్చారు కేక్.
ఓ షర్ట్ అప్పుడే కదా లొల్లి అయింది.
అప్పుడు కాదు ఇంకెప్పుడు.
కాదు, వేరే.
సరే కట్ చేయి.
కట్ చేయతుందనే చెప్పట్లే ఉంటాను.
డాడీ కొట్టు daddy.
Happy birthday to you, happy
Happy birthday
Happy birthday to you,
birthday to you,
happy birthday to you,
happy birthday to you Pandu, birthday to you,
Pandu, happy birthday to you,
birthday to you.
happy birthday, happy birthday, happy birthday.
birthday to you. ఏ గంటలు గంటలు కట్ చేస్తావు అవుతుంది అది.
ఇదే అక్క.
కొంచెం చిన్న పీస్, చిన్న పీస్.
ఎమ్మి కేక్.
వానికి పెట్టు. అంత క్రీమేనా?
హ్యాపీ బర్త్డే పండు.
అదొక
ఈ విధంగా అన్నట్టు.
సూపర్ టేస్ట్ ఉంది కేక్ అయితే.
డిగ్రీ అయిపోతుంది వారు కనుక్కొని పెట్టామా
ఇంకా అండి మా బాబు బర్త్డే అని చెప్పేసి, అదేవిధంగా మా బాబు హాస్టల్కి వెళ్తుండని చెప్పేసి అమ్మ అయితే వచ్చింది అన్నట్టు. ఇంకా అమ్మతో మా చిన్నోనికి అయితే చాలా ఇష్టం అమ్మ అయితే, ఎందుకని చెప్పేసి అమ్మమ్మ నువ్వు రావాల్సిందే రావాల్సిందే అని చెప్పేసి మొన్న వెళ్ళినప్పుడు చెప్పేసి వచ్చిండు. ఇంకా అమ్మకు సరే ఎంత పని ఉన్న అమ్మ ఇంకా ఒక రోజైనా రా అని చెప్పేసి అన్నాను నేను. ఇంకా మరీ మరీ చెప్పడంతో మా చిన్నోడు ఇంకా అమ్మ అయితే వచ్చింది. చూస్తున్నారు కదా వాళ్ళిద్దరి ఆనందం ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారో ఈ విధంగా అన్నట్టు. అమ్మమ్మ అంటే చాలా అంటే చాలా ఇష్టం మా వానికి, అందుకని చెప్పేసి ఇంకా అమ్మ కూడా అంతే మా వాడిని ఇంకా నా తర్వాత ఇంకా అంత ప్రేమగా ఎవరైనా చూసుకునేవారు ఉన్నారంటే ఇంకా అమ్మనే ఈ విధంగా అన్నట్టు.
మమ్మీ
కందా
ఉల్లిగడ్డలు
దేనితోటి కట్ చేస్తున్నావు నాని?
ఇలా పిట.
ఇలా పీటనా? అట్లుంది ఏంది అది?
అది ఇట్లనే ఉంటుంది అది.
దీంతోటే కట్ చేస్తావా నువ్వు ఇంట్లో?
ఎత్తి కట్టుకురు బేటా మే.
చూసిరా ఫ్రెండ్స్ మా అమ్మమ్మ కూర్చున్న స్టైల్.
కొరికేనా क्या करते हो?
ఇప్పుడు అట్లా గంట సేపు కూర్చుంటేనే అందరు కాళ్ళు నొస్తాయి మనుషులు. చూసినా, ఓల్డ్ is gold అండి ఎంతైనా.
అలా మనం అది అమ్మ బాగా అప్పుడు తేనె బాగా తాగింది. కానీ అడిగితే గో మంగళ తేనె మస్తు పీతిని.
ఏది తీసుకోవాలి, ఇది
వాళ్ళ నా పీజే బేటా
వాళ్ళ నాన్న ఎక్కువ అదేంది
తీసుకోవాలి,
छेड़ी में जावे.
ఏమంటారు హనీ హనీ ఎక్కువ తాగింది వాళ్ళ నాన్న తెచ్చి పెట్టిండు కాబట్టి మా మమ్మీ కొంచెం స్ట్రాంగ్ ఉంటుంది.
ఆర్డర్ పెట్టేస్తే అడికే వస్తుంది.
చాలా స్ట్రాంగ్ మా అమ్మమ్మ. నువ్వేం చేస్తున్నావు మమ్మీ ఈరోజు? ఏం స్పెషల్
నేను పిండి నానబెట్టేసా మీకోసం, రోటీ కోసం
తీసుకోంటున్నావు అంతే.
ఏంటిది? పండు బర్త్డే అన్న?
బర్త్డే అని. ఇప్పుడు చికెన్ చేస్తా కర్రీ.
చికెన్ కర్రీయా? ఓకే.
బాయ్.
స్వీటీ, మా స్వీటీ చూడండి ఎట్లా చేస్తుందో.
हमारी तो बड़ी बुढ़ा ना है.
స్వీటీ ఇటు చూడు.
थोड़ी
ఏంటిది మమ్మ అది?
ఇవి మీకోసం అని చెప్పేసి డాడీ ఏమంటారు దీన్ని, పొట్టి.
ఉల్వకాయలు.
మీరు ఉలవకాయలు ఎక్కువ ఇష్టంగా తింటారని ఉలవకాయలు లివర్ తీసుకొచ్చిండు.
ఇంగ్లీష్లో గిజాడి గిజాడ్ అంటారు.
ఉలవకాయలు మీకోసం లివర్ తీసుకొచ్చిండు. ఈ వీటిని కూడా కొంచెం కర్రీ ఫ్రై అయ్యాక దాంట్లో వేసేస్తా. పడతారు కదా ఇద్దరు ఉల్వకాయల కోసమే. చికెన్ అటు రైస్, నార్మల్ రైస్, బగారా రైస్ చేయనా?
బగర్ రైసా? చూడండి ఫ్రెండ్స్ మా చెల్లెయ్యో మా స్వీట్ రాసింది.
दाड़ी खाए कुछ गुना ये असं असं खाणो काही तेल आलो खायरो.
హ్యాండ్ రైటింగ్ బాగుంది కదా మా స్వీట్ ఇది. క్యూట్ స్వీటీ.
ఏమైంది?
లేదు.
హలో అండి, అండ్ వంట అయితే రెడీ అయిపోయింది, తినడానికి మేము కూడా రెడీ. ఇక్కడ చూస్తున్నారు కదా, చికెన్ చికెన్ చేసింది అమ్మ చేసిన చికెన్.
పొగలు వస్తున్నాయి.
ఇక్కడ చూడండి chicken and white rice as chapati. తడి గాలి తూ గాలి ఆడి కసి కాయ ఆడి తూ అరే గాలి ఆడి ఏ గాలి
घाल तूच घाल ए घाल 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 बेटा।
నేను పెడితే పెడుతుంది, చెప్తే పెడుతుంది.
तारा बात मान रखे यार, हमारे तो केरी बात मानने नहीं।
యాడు మార్ ప్లేట్స్ పండుకొని ఇది ఏమ ఘాల్
दोन्ही घाल बेटा, दोन्ही दिचे।
सर दिल किसको दी दी
స్వీట్ ఇన్ పత్ స్వీట్ ఇన్ ఘాల్ మన కాయ మత్తులా.
అలాగే
మమ్మీ నీ ముందటున్న ప్లేట్ నాకు మమ్మీ, ఈ ప్లేట్లో నువ్వు తిను,
ఇది నా ప్లేటు, అది నా ప్లేట్.
స్వీటీ
నేను ఈ ప్లేట్లో తినా.
మత్తే బేటా
रोटी देखते ना।
దబటి ఏ బర్త్డే బాయ్ కమ్ బేజో. ఆహా వర్లా వర్లా
ఉత్మే ఉత్మే
तू खा।
మమ్మీ నా బర్త్డే
బర్త్డే బాయ్ రా కూర్చో. దగ్గర ఏం చేయి
నీ ఎయిటీన్త్ బర్త్డేకి ఏం కొనిస్తున్నావు మమ్మీ? ఏం గిఫ్ట్ ఇస్తున్నావు?
చెప్పు మమ్మీ ఏం కావాలి నీకు?
ఏమి ఇస్తున్నావు మమ్మీ?
బర్త్డే గిఫ్ట్ డిస్కషన్ అవుతుంది అక్కడ.
బర్త్డే
స్వీటీ హాయ్ చెప్పురా.
స్వీటీ వాడి హాత్ హాయ్ कुछ
కేని
స్వీటీ అలిగింది.
అట్లా
స్వీటీ
स्वीटी वो जाने एक टवल झल्ला वो टवल हाथ लो झल्ला नंगन
హాయ్. స్వీటీ అన్ని పనులు చేస్తుంది.
जैसे कि मैं चुवाड़ा मम्मी।
तेल खाना खा
भला बेटा रे नहीं अरे।
తేలు రేణు నంగాన్ ఖరాబ్ అయింది. యాడి తుద్దు మమ్మీ
చాట్. కడాయి చికెన్ చేస్తున్నారా? చూస్తున్నావు కడాయి బాగుంది కదా.
ఎంత బాగుంది.
ఇంకా మీకు ఇష్టం అని చెప్పేసి ఇంకా పొద్దున్నది కర్రీ ఉంది కదా, ఇప్పుడైతే కడాయి చికెన్ చేస్తున్నాను అన్నట్టు. జస్ట్ ఫ్రై ఇంతే. పొద్దున్న ఎలాగో కర్రీ మనం కొంచెం గ్రేవీగానే చేసుకున్నాం కాబట్టి ఇది జస్ట్ పూరీలకు ఈ విధంగా కడాయి చికెన్ చేస్తున్నాను అన్నట్టు. చూసారు కదా, ఈ విధంగా చాలా అంటే చాలా బాగుంటుంది. కొంచెం లెమన్ పిండుకొని మంచిగా ఉల్లిగడ్డలు కోసుకొని తింటే సరిపోతుంది. అండ్ ఇప్పుడు పూరి కూడా రెడీ చేసేసాను.
నోట్లో వాటర్ వస్తున్నాయి.
ఇంకా మిగతా పక్కన ఉన్నాయి ఏ విధంగా అన్నట్టు. కడాయి చికెన్ పిల్లలకి ఎక్కువగా ఇట్లా ఫ్రై అంటే ఇష్టం అండి. ఇద్దరికి ఫ్రై అంటే చాలా అంటే చాలా ఇష్టం అన్నట్టు. అందుకని మొత్తం కడాయి చికెన్ చేశాను. ఒకవేళ ఎవరికైనా రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి, చాలా బాగుంటుంది. హోటల్ స్టైల్ అనుకోండి, ఆ విధంగా ఉంటుంది. నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్. ఏంటక్క ప్యాకింగ్ చేస్తున్నారు అనుకుంటున్నారా? ఇది ప్యాకింగ్ వచ్చేసి మా బాబు కోసం అండి. వాడు నెక్స్ట్ డే అంటే థర్టీ ఫస్ట్ నైటే ఇంకా వానికి ట్రైన్ బుక్ చేసాము. వాడు మళ్ళీ రోపర్ అంటే కాలేజ్కి వెళ్తుండు, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా నేను అన్ని వానికి ట్రైన్లో మొన్న వచ్చేటప్పుడు ట్రైన్లో ఫుడ్ తింటే వానికి పడలేదు, ఒకటే మౌ వామిటింగ్. అదేవిధంగా మూడు నాలుగు రోజులు వాడు వచ్చిన తర్వాత వారం రోజులు అసలు చాలా అంటే అంటే ఘోరంగా అంటే ఘోరంగా జ్వరం వచ్చింది వానికి. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ట్రైన్లో ఫుడ్ అయితే ఈ మాత్రం అసలు తినకు బెట్ట. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా నేను అన్నీ ఇంటి నుంచే వండి ఈ విధంగా అయితే పా అంటే మొత్తం దేని దానికి అంటే ఒకసారి మళ్ళీ తిన్నాక పిల్లలు ప్యాకెట్ ఇప్పేసి మళ్ళీ దాంట్లో అంటే చెయ్యి తడి తడి చెయ్యి ఇట్లా పెట్టేస్తారు కదా, మళ్ళీ ఆ ఫుడ్ పాడైతే ఇబ్బంది అవుతుందని అంటే త్రీ డేస్కి సరిపడే అంత ఫుడ్ ప్యాక్ చేసేస్తున్నాను అన్నట్టు నేను. అందుకని వానికి ఎలాంటి ఇబ్బంది ఉండకుండా ఉంటుందని ఇంకా అందుకే వేరే వేరే ప్యాకింగ్ చేస్తున్నాను. ఈ రోజు ఇది తిని, ఈ రోజు ఇది తిని అని చెప్పేసి ప్యాకింగ్ చేస్తున్నాను. ఒక రోజుకు సరిపడేంత ఒక దాంట్లో, ఒక రోజుకు సరిపడేంత ఇంకా ఒక దాంట్లో అయితే ఇట్లా మూడు నాలుగు ప్యాకెట్లు వేరే వేరే ప్యాకింగ్ చేశాను. ఇక్కడ ఇక్కడ వచ్చేసండి ఇంకా పిల్లలు కొంచెం ఈజీగా తినే విధంగా నేను పూరీలు చేశాను. పూరీలు అయితే ఎక్కువ కొంచెం ఎక్కువ టైం ఉంటుంది కదా మెత్తగా కాకుండా. ఇంకా చపాతీస్ అయితే జస్ట్ వన్ డే మాత్రమే తినగలము, పూరీస్ అయితే టూ డేస్ తింటారు కదా అని చెప్పేసి పూరి చేశాను. ఇంకా డ్రై చికెన్ చేశాను. ఇంకా అదేవిధంగా పులిహోర చేశాను అన్నట్టు. ఇంకా వానికి పులిహోర కూడా చాలా ఇష్టము, ఎందుకని చెప్పేసి పులిహోర చేశాము. బ్యాగ్ అయితే మొత్తం రెడీ చేసి పెట్టేశాను. ఇక్కడ వచ్చేసి ఇంకా నైట్ అన్నట్టు థర్టీ ఫస్ట్ నైట్ వెళ్ళే ముందు ఇంకా ఇంకా మా వానికి ఎట్లంటే ఇంకా నేను కంపల్సరీ వానికి ఎంతో కొంత అమౌంట్ ఇవ్వాలి ఆ విధంగా అని చెప్పేసి ఇంకా వాడు అడుగుతుండు, మమ్మీ నువ్వేమి ఇవ్వవా అని చెప్పేసి.
ఇంకా
నేనైతే కొంతవరకు అయితే ఈ విధంగా అమౌంట్ ఇచ్చాను. ఇంకా మిగతా అండి ఇంకా ఫోన్పేనే చేస్తాము ఎక్కువగా వానికి, ఎందుకంటే జస్ట్ ఇప్పుడు పోయే దారిలో ఏమన్నా ఖర్చులకు అని చెప్పేసి ఈ విధంగా. ఇంకా అమ్మ అయితే వేరే అమ్మ ఇచ్చింది, అమ్మమ్మ ఇచ్చింది కదా బిడ్డ, ఇంకా నేను ఎందుకురా ఇవ్వడం అని చెప్పేసి అంటే ఇంకా సరే లేదు మమ్మీ నువ్వు కూడా ఇవ్వు అని చెప్పేసి అడిగి తీసుకున్నాడు అన్నట్టు ఈ విధంగా. ఇంకా మన దగ్గర ఉంటాయిలే అని చెప్పేసి ఈ విధంగా ఇచ్చేసాను. ఇంకా మా వారు ఇచ్చారు. ఇంకా అమ్మ అయితే మొన్ననే అమ్మ ఇంటికి వెళ్ళినప్పుడే తీసుకోబెట్టా, ఇగో నీకోసం డబ్బులు ఎప్పుడు వెళ్ళినా అమ్మ కంపల్సరీ ఇద్దరికి అంటే పాపకు అలాగే ఇస్తుంది అండ్ బాబుకు కూడా అలాగే వన్ అమ్మమ్మ దగ్గర ఎంత ఉంటే అంత ఇస్తుంది అన్నట్టు. ఎవ్రీవన్ గుడ్ మార్నింగ్ అందరికీ, అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. నేను మా పాప అయితే మా పాప తరపున కూడా హ్యాపీ న్యూ ఇయర్.
హ్యాపీ న్యూ ఇయర్.
మేము ఇద్దరం కలిసి టెంపుల్కి అయితే వెళ్తున్నాం. ఇప్పుడు చలి ఘోరంగా కోల్డ్ అయింది, అందుకని లేట్గా లేచి పనులు అన్నీ లేట్ లేట్ అన్నట్టు ఈ విధంగా. అండ్ మీరు టెంపుల్కి వెళ్ళారా? ఇప్పుడైతే మేము టెంపుల్కి వెళ్తున్నాము. చలో మా సార్ డ్యూటీకి వెళ్ళారు కాబట్టి ఇంకా మేము ఇద్దరం వెళ్తున్నాము. ఇంకా ముందు రోజు కూడా నిద్ర లేకుండే అండి. ఇంకా నైట్ అంతా బాబును హాస్టల్కి పంపించే హడావుడిలో ఉండే, ఇంకా థర్టీ ఫస్ట్ కదా అని చెప్పేసి ఆ విధంగా ఇంకా మొత్తం నిద్ర లేకుండే, చాలా అంటే చాలా లేట్గా ఇంకా రెండు గంటలకి గిట్ల పడుకున్నాను. ఇంకా ఎర్లీ మార్నింగే మళ్ళీ నాలుగు గంటలకు లేసేసి ఇంకా మొత్తం పైనుంచి కింది వరకు అంతా మెట్లు కడగడం, ఇల్లంతా క్లీన్ చేసుకొని ఇంకా పూజ ఇంట్లో పూజ అంతా కంప్లీట్ చేసుకొని ఇంకా మా వారికి కూడా అసలు నిద్ర లేకుండే, ఇక అందుకని చెప్పేసి ఇంకా నేనే లేచి అన్నీ చేసుకున్నాను. ఇంకా లేదంటే మా వారు కూడా హెల్ప్ చేస్తారు, కానీ ఇంకా తనకు కూడా నిద్ర లేకుండే సరే తను నిద్రపోన్లే అని చెప్పేసి ఇంకా తను పడుకొని ఉంటే నేను మిగతా పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఇంకా ఆ తర్వాత అయితే టెంపుల్కి అనేది వెళ్ళిపోయాం అన్నట్టు. ఇక్కడైతే నేను ఇక టెంపుల్లో కూడా ఈ విధంగా దీపం ముట్టించేస్తున్నాను. ఇంకా ఆ తర్వాత అయితే దర్శనానికి అనేది వెళ్ళిపోయాము. ఫుల్ జనాలు ఉండే అండి, రష్ అయితే చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫుల్ జనాలు అంటే ఫుల్ ఉండే. ఇంకా ఇంకా కొత్త సంవత్సరం అడుగు పెట్టాం కాబట్టి ఇంకా హ్యాపీగా ఉండాలి. ఈ సంవత్సరం కూడా పోయిన సంవత్సరం కంటే ఇంకా బాగా గడిచిపోవాలని చెప్పేసి ఆ భగవంతుని ఈ విధంగా కోరుకోవడానికి ప్రతి ఒక్కరూ అందరి ఆరాటం అదే అన్నట్టు. దృష్టులకు దూరంగా ఉండాలి అండ్ మంచి వాళ్ళతో స్నేహం చేయాలి అంటారు కదా, అందుకని చెప్పేసి ఆ భగవంతుని ఈ విధంగా కోరుకోవడంలో తప్పేమీ లేదు. నేనైతే అదే అనుకుంటానండి. అండ్ మనం మనం ఏదన్నా సరే దాంట్లో అపార్థం తీసే వాళ్ళకు దూరంగా ఉంచే ఉంటే బెటర్ అని చెప్పేసి అనుకుంటాను నేనైతే ఈ విధంగా అన్నట్టు. నేను కూడా అదే కోరుకున్నాను. ఈ సంవత్సరం కూడా మనకు అంతే హ్యాపీగా ఉండాలి అండ్ మనం ఎవరి జోలిలో పోవద్దు, మన జోలికి ఎవరు రావద్దురా బాబు అనిపించింది. ఎందుకంటే మనం ఏది మాట్లాడినా తప్పుగా తీసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. మనం మంచి చెప్పిన ఎదుటి వాళ్ళకు చెడుగా అనిపిస్తుంది. అందుకని చెప్పేసి ఇంకా మనం కొన్ని వాటికి దూరంగా ఉంటే బెటర్ అన్నట్టు. కొన్ని వాటికి అనడం కన్నా కొంతమందికి దూరంగా ఉంటే బెటర్ అని చెప్పేసి నేను అనుకుంటాను ఈ విధంగా అన్నట్టు. ఇంకా తర్వాత దర్శనం కూడా చాలా బాగా అయింది. ఇంకా కొంచెం క్యూ లైన్ లాగానే, అంటే క్యూ లైన్లో నిలబడాల్సి వచ్చింది, అంటే ఫస్ట్ కదా చాలామంది ఉండే. ఇంకా ఆ తర్వాత దర్శనం అయిపోయాక ఈ విధంగా అయితే ఇక్కడ అయితే టెంకాయ కూడా కొట్టేసాము. ఇంకా పాప నేను ఇద్దరము. ఇంకా మా వారికి అయితే డ్యూటీ ఉండే కాబట్టి యాక్చువల్లీ ఫస్ట్ నాడు డ్యూటీ ఉండదు, మా ఆప్షన్ హాలిడే అట్లా తీసుకోవచ్చు. బట్ వాళ్ళ స్కూల్ తరపున ఏమి ఆప్షన్ హాలిడే ఏమి తీసుకోలేదు. అందుకని చెప్పేసి ఇంకా డ్యూటీ ఉండే కాబట్టి తను డ్యూటీకి వెళ్ళిపోయారు. ఇంకా మేము రెడీ అయితే ఇంకా టెంపుల్కి అనేది వచ్చేసినాం అన్నట్టు ఈ విధంగా. ఇంకా టెంపుల్లో దర్శనం అయిపోయినాక ఇంకా కాసేపు ఇంకా దర్శనం అయిపోయినాక అండి కాసేపు వెయిట్ చేసాము. మా పాప వాళ్ళ ఫ్రెండ్ తను కూడా ఇంకా అంటే టెంపుల్కి వస్తున్నాను అని చెప్పేసి ఫోన్ చేసిందంట. ఇంకా కొంచెం వెయిట్ చేద్దామని ఇక్కడ చూస్తున్నారు కదా ఈ అమ్మాయి చాలా చాలా మా పాపను తను క్లోజ్ ఫ్రెండ్ అండి. ఇంకా వాళ్ళు ఫస్ట్ ఫస్ట్ సెకండ్ క్లాస్ నుంచి ఇద్దరు ఒకే స్కూల్ అన్నట్టు ఇంకా ఇప్పటి వరకు కూడా. అందుకని చెప్పేసి తనని కొంతసేపు కలిసేసి అక్కడ వాళ్ళతో కూడా కొంచెంసేపు మాట్లాడేసి ఇంకా ఇంటికి అయితే వచ్చేసినాము. ఈవినింగ్ టైం ఇంకా మా వారితో ఇంటి బయట ఇట్లా కూర్చున్నాను ప్రశాంతంగా.
బేటా అక్కడ బకెట్
చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా ఇలా ప్రశాంతంగా కూర్చుంటే. ఇంకా బాబు వన్ మంత్ ఉండి వెళ్ళిండు కదండి, ఇల్లంతా బోసిపోయినట్టు అనిపించింది ఖాళీ ఖాళీగా.
గులాబీ గులాబీ
నాకైతే నిజంగా ఈసారి చాలా బాధ అనిపించింది. జే ఇలా ఫస్ట్ రోజుకి ఇట్లా బుకింగ్ అంటే వెళ్తే బాగుండేమో అనిపించింది.
పండురా పొలం పండు
ఇంకా బర్త్డే రోజు వెళ్ళిండు కదా అందుకని చెప్పేసి ఇంకా అయినా అప్పటికే హ్యాపీ అనుకోండి, ఎందుకంటే ఇంకా బర్త్డే సెలబ్రేషన్ చేసుకొని వెళ్ళిండని.
కర్ణం ఫోటో గుల్దస్తా.
అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ముందు రోజు తీసుకున్న అంటే అంటే ముందు రోజు తీసుకున్న వీడియో అన్నట్టు. ఇంకా ముందు రోజు అయితే మా బాబు కోసం ఇంకా గిఫ్ట్ అని అనడం కంటే వానికి అవసరాన్ని అవసరం వచ్చేది కొనిచ్చినాం అని చెప్పేసి అనొచ్చు. ఇంకా ఈ విధంగా వానికైతే ఇంకా గిఫ్ట్ అని అనడం కంటే వానికి అవసరానికి ఏదైతే అవసరం ఉందో అది కొనిచ్చినాం అని చెప్పేసి అనొచ్చు. ఇంకా ఎస్ అండి నిజమే. ఇంకా వానికి అడిగామన్నట్టు నీకేం కావాలి బేటా అని చెప్పేసి. ఇంకేం కావాలంటే నాకు మమ్మీ ఇలా నాకు ల్యాప్టాప్ కావాలి అని చెప్పేసి అడిగిండు వాడు. ఇంకా అడిగిండు కదా అని చెప్పేసి ఇంకా ముందు రోజు చూసేసి వచ్చి ఇంకా ఈ విధంగా అయితే తీసేసుకున్నాము. ఇక్కడ తీసుకొని వచ్చి నా దగ్గర పెట్టి ఈ విధంగా ఓపెన్ చేయి మమ్మీ అని చెప్పేసి చెప్తుండు.
ఇక్కడ చూస్తున్నారు కదా ఈ విధంగా. అందుకని చెప్పేసి ఇంకా వానికి అవసరానికి ఏదైతే అవసరం ఉందో అదే కొనిస్తే బెటర్ అని చెప్పేసి ఈ విధంగా కొనేసాము. అండ్ ఇంకొకటి అండి, మా వారికైనా నాకైనా ఏంటంటే ఇంకా పిల్లలకు ఏదైనా సరే స్టడీ పరంగా ఏమైనా అవసరం ఉందంటే అది అమౌంట్తో సంబంధం లేకుండా తీసేస్తాము. ఎందుకంటే మా అవసరాలు మాకు తెలుసు, బట్ పిల్లలకు అవసరం ఉంది అనుకుంటే మాత్రం తీసేస్తే అదే అంటే తీసుకుంటాం అన్నట్టు ఈ విధంగా. ఇక్కడ నాకైతే పెద్దగా ఆపరేట్ చేయడం రాదు దీన్ని, అంటే ల్యాప్టాప్, కానీ మా చిన్నోడు చూపిస్తున్నాడు కాబట్టి జస్ట్ అట్లా చూసాను నేను ఈ విధంగా అన్నట్టు. అండ్ మా తరపున వానికి ఈసారి బర్త్డే గిఫ్ట్ అనుకోవచ్చు ఈ విధంగా. మా ఇంట్లో చిన్నగా సెలబ్రేషన్. ఇంకా వాడు వెళ్ళే ముందు కూడా కేక్ కట్ చేస్తాము అంటే ఇంకా వెళ్ళే ముందు కేక్ కటింగ్ అయితే ఏమీ వద్దు అని చెప్పేసి అన్నాడు కాబట్టి ఇంకా కేక్ కటింగ్ ఏం చేయలేదు, నైట్ చేపించిందే. ఇది ఇవాళటి వీడియో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మా బాబు మీ అమూల్యమైన బ్లెస్సింగ్ మా బాబుకు అందించినందుకు thank you so much అండి. ఎప్పటికీ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, thank you so much, thank you for watching. Bye అండి, హ్యాపీ న్యూ ఇయర్.